రాష్ట్ర పిలుపు మేరకు దశల వారీ ఆందోళన కార్యక్రమాలు వర్కర్స్ యొక్క సమస్యలపై రాష్ట్ర పిలుపు ఇచ్చింది. ఆ పిలుపులో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టరేట్ వద్ద ఈరోజు పశ్చిమ గోదావరి మున్సిపాలిటీలు అన్నీ కూడా కలెక్టరేట్ వద్ద ధర్నా చేసి కలెక్టర్ గారి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఏంటంటే ప్రధానమైన డిమాండ్ అంటే మున్సిపాలిటీలో పనిచేస్తున్న ఇంజనీరింగు, అవుట్సోర్సింగ్ సిబ్బంది మొత్తం కూడా జిఓఎంఎస్ నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇరవై ఒక్క వెయ్యి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయల జీతం ఇవ్వాలి. అలాగే పర్మనెంట్ కార్మికులు రిటైర్డ్ అయిపోయినా కానీ మరణించినా కానీ అన్ని సంవత్సరాలు కష్టపడిన తర్వాత వాళ్ళు రావాల్సిన డబ్బు కూడా రెండు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నాయి. అలాగే ఈ అవుట్సోర్సింగ్ వర్కర్సు తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా వాళ్ళ జీవితాలు ఉన్నాయి. పేరుకి అవుట్సోర్సింగ్ వర్కర్స్ ఎటువంటి బెనిఫిట్స్ లేవు. ఇవాళ పర్మనెంట్ వర్క్ ఏ విధంగా చేస్తున్నాడో పని అదే విధంగా అవుట్సోర్సింగ్ వర్కర్ కూడా చేస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు లేదు. ఫిక్స్డ్గా ఇంత అమౌంట్ ఇస్తున్నారు తప్ప వాళ్ళకి రావాల్సిన సదుపాయాలు ఏమి కల్పించట్లేదు. అలాగే వాళ్ళకి ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలి. అలాగే పర్మనెంట్ చేసే వరకు కనీస వేతనం ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే మన పర్మనెంట్ వర్కర్లు చాలామంది కూడా రిటైర్డ్ అయిపోతున్నారు, వాళ్ళ స్థానాన్ని భర్తీ చేయట్లేదు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పర్మనెంట్ కార్మికులు చాలామంది రిటైర్ అయిపోయి ఉన్నారు. వాళ్ళు కనీసం అవుట్సోర్సింగ్ వర్కర్లకైనా వాటిలో వేసి పర్మనెంట్ చేస్తే వాళ్ళ జీవితాలు బాగుంటాయని, అలాగే అనేక డిమాండ్స్ మీద మరి ఈరోజు ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. మా డిమాండ్స్ ప్రభుత్వం వెంటనే పరిష్కరించి తగు చర్య తీసుకోవాలని, లేని పక్షంలో భవిష్యత్తులో ఇంకా ఈ కార్యక్రమం ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సభాభాగం.
Municipal A P municipal worker union ఆధ్వర్యంలో ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులకి సంబంధించి పెండింగ్లో ఉన్న అనేక సమస్యల గురించి మొదట ప్రజాప్రతినిధులకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. తర్వాత కమిషనర్ ఆఫీసుల దగ్గర వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మూడో దశగా ఈరోజు కలెక్టర్ గారి కలెక్టరేట్ల దగ్గర ధర్నా నిర్వహించి కలెక్టర్లకి వినతి పత్రాలు ఇవ్వాలని కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది ఈ భీమవరం కలెక్టరేట్ దగ్గర. ఇది ఒకటే కాదు, చాలా అంటే కార్మిక వర్గం చాలా తీవ్రమైన సంక్షోభంలో కూరుకుపోయే దశలో ఉంది ఇప్పుడు. స్వాతంత్రానికి పూర్వం, స్వాతంత్రానికి తర్వాత కార్మికులు కష్ట పోరాడి సాధించుకున్న అనేక కార్మిక సంక్షేమ చట్టాలని ప్రభుత్వాలు తుంగలో తొక్కి నాలుగు లేబర్ లేబర్ కోడ్లు తీసుకుని వచ్చాయి. ఆ లేబర్ కోడ్లు కానీ అమలు జరిగితే కార్మికుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుందంటే చిన్న ఉదాహరణగా చెప్పడానికి, కేజీఎఫ్ సినిమాలో గనిలో ఉన్న కార్మికుల పరిస్థితి ఎలా ఉంటుందో ఆ దశకి దిగజారే పరిస్థితి రావచ్చు తొందరలో, రాబోయే రోజులు అవే. ఇదన్నీ దీన్ని దృష్టిలో పెట్టుకుని కార్మిక వర్గం, అలాగే కార్మిక శ్రేయోభిలాషులు, ప్రజలు అందరూ దీన్ని గట్టిగా ఎదుర్కోవాలని ఈ సందర్భంగా ఏఐటీసీ తరఫున పిలుపునిస్తున్నాం.
మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీ ఆధ్వర్యంలో జిల్లా రాష్ట్రం అంతా కూడా జిల్లా కలెక్టర్ ఆఫీసుల వద్ద నిరసన ధర్నా కార్యక్రమం పిలుపునివ్వడం జరిగింది. మరి కనీస వేతనం ఏ ప్రభుత్వం మారినా కానీ ఆ ప్రభుత్వాలు కార్మికులతో పని చేయించుకోవడం తప్ప పని వేతనం అసలు పెంచకపోవడం చాలా దురదృష్టకరం. అలాగే మేనిఫెస్టోలోనూ ఈ కూటమి ప్రభుత్వం అవుట్సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తాం, వాళ్ళకి కనీస వేతనం మనం పెంచుతాం అని ఆయన పాదయాత్రలో చెప్పడం జరిగింది. అలాగే ఇంజనీరింగ్ సెక్షన్లోను, అలాగే క్లీన్ అండ్ గ్రీన్ మరి ఆ యొక్క ఆటోలు తడి చెత్త పొడి చెత్త వాళ్ళకు కూడా డ్రైవర్లు కూడా కనీస వేతనం ఇవ్వట్లేదు. మన ప్రధాన డిమాండ్ సమాన పనికి సమాన వేతనం మరి supreme court one fifty one G O అమలు చేయడం జరిగింది. ఆ అమలు జరిగిన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆ జీవోలను తుంగలో తొక్కి అసలు అమలు చేయకపోవటం చాలా దురదృష్టకరం. కానీ మనల్ని తగ్గించడం అనేది వాళ్ళ పనిగా పెట్టుకున్నారు. మరి ఇప్పుడు కనీసం మరి కార్పొరేషన్ మున్సిపాలిటీల్లో మరి పనిచేస్తున్న కార్మికులు అసలు సంఖ్య చాలా తక్కువ. ఆ సంఖ్య ఈ రోజుకు పెంచకుండా తగ్గించడమే జరుగుతుంది. అలాగే అరవై సంవత్సరాలు రిటైర్డ్ అయిపోయిన మరి వాళ్ళందరూ కుటుంబాల్లో పనిచేస్తున్న మరి వాళ్ళ పిల్లలకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలని మనం ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ పని ఎవరు చేయలేని పని, ఈ పని చేయటం చేయాలా లేదా అనేది ప్రభుత్వానికి తెలుసు. అయినా సరే మరి కనీసం అరవై సంవత్సరాలు మరి రిటైర్మెంట్ అయిన తర్వాత ఆ కుటుంబాల్లో ఉన్న పిల్లలకి మరి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని, భద్రత కల్పించాలని ప్రధానంగా మనం డిమాండ్ చేస్తున్నాం. అలాగే మన చట్టాలు కూడా నలభై నాలుగు చట్టాలు కూడా రద్దు చేశారు. ఈ కేంద్ర ప్రభుత్వం నాలుగు చట్టాలు నాలుగు కోడ్లుగా విభజించడం జరిగింది. అది ఆ నాలుగు కోట్లు కూడా మరి కార్పొరేట్ శక్తులు అంబానీ అందాని లాంటి వాళ్ళు మరి వాళ్ళకే ఆ చట్టాలు ఉపయోగపడుతుందని మనకు తెలుసు. కనీసం మన యూనియన్ పెట్టుకుందామన్నా సరే ఆ చట్టాలు నాలుగు చట్టాల్లో మనకు పనికిరాదు. అంటే యూనియన్లు పెట్టుకోకుండా ఉండటానికే ఆ నాలుగు కోడ్లు నాలుగు చట్టాలు ఏర్పాటు చేయటం జరిగింది. చాలా దుర దురదృష్టకరం. అలాగే పని గంటలు మనం ఎక్కడో అమెరికాలో షికాగో నగరంలో మనం సంపాది మన పోరాటి సాధించుకున్న పని గంటలు కూడా మరి ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటలు చేయటం ఎంత దారుణమైన పరిస్థితి. ఉండకుండగా ఇంకా పెంచడమే తప్ప తగ్గించడం అనేది జరగని పని అది. అందుకని ఆ చట్టాలు మళ్ళీ నలభై నాలుగు చట్టాలు ఉండాలని మనం ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే కరోనా టైంలో మరి జీతాలు కూడా ఇవ్వలేదు. అలాగే పిఎఫ్, ఈఎస్ఐ ఇవి కూడా పర్మనెంట్ మరి కార్మికుల దృష్టిలో పెట్టుకుంటే వాళ్ళు కూడా సరైన పద్ధతుల్లో లేదు. ఇది అవకతవకగానే మరి ఈ కార్మికుల పట్ల మనం చూడడం జరుగుతుంది. అలాగే యాభై ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న కార్మికుల పట్ల కూడా ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళు కూడా మరి వెంటనే పర్మనెంట్ చేయాలి. ఆ పర్మనెంట్ చేయాలని ప్రధానంగా మనం డిమాండ్ చేస్తున్నాం.
ఏ పి.మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీ ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు, అలాగే ఇంజనీర్ సెక్షన్ కార్మికుల కోసం దశల వారి పోరాటాన్ని మొదలుపెట్టాం. ఎందుకంటే రాష్ట్ర డిఎంఏ గారికి తపతపాలుగా మెమోరాండాలు ఇచ్చాం. అలాగే కార్మిక శాఖ మినిస్టర్ గారితో మా సమస్యలు, మా డిమాండ్లు ఇలా ఆగిపోయినాయండి, దీన్ని పరిష్కరించమని కార్మిక నాయకులు కూడా మినిస్టర్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చాం. అయినా సరే మా సమస్యలు పరిష్కరించలేదు. కాబట్టి స్కిల్డ్, అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్ అని మూడు కేటగిరీలు ఉన్న పారిశుద్ధ్య కార్మికులు విభాగంలో మేము పనిచేస్తున్నాం. అర్ధరాత్రి అంటే అర్ధరాత్రి వస్తున్నాం, తెల్లారగట్ల అంటే తెల్లారగట్ల వస్తున్నాం, మిట్ట మధ్యాహ్నం అంటే మిట్ట మధ్యాహ్నం వస్తున్నాం. డ్యూటీకి వచ్చి పని చేస్తుంటే పర్మనెంట్ కార్మికులు చనిపోతే వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు లేవు, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్లు వస్తలేదు. అలాగే ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తున్న పర్మనెంట్ కార్మికులకి శరణ్ లీవ్ వాళ్ళు ఆగిపోయినాయి. అలాగే వాళ్ళకి ఆరు డిఏలు ఆగిపోయినాయి, బకాయి ఉన్నాయి. ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము పరిష్కరిస్తానన్నారు. ఈ ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికుల మీద చిత్తశుద్ధిగా పనిచేస్తలేదని ఈ దశల వారి పోరాటం పెట్టాం. రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో కూడా కలెక్టర్ ఆఫీసుల దగ్గర మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తున్నారు. వాళ్ళ సమస్యలు వెంటనే పరిష్కరించాలని ప్రజలు, ప్రభుత్వం, అలాగే అధికారులు పొద్దునే తెల్లార లెగిసి వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ ప్రజల ఆరోగ్యాలు కాపాడుకుంటూ కాపాడుతూ పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, అలాగే ఇంజనీర్ సెక్షన్ కార్మికులకి కనీస వేతనం అమలు చేయాలని, అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు కనీస వేతనం ముప్పై ఐదు వేలు ఉండాలని, ఈ సమస్యలన్నింటి మీద ఈరోజు భీమవరం జిల్లా కలెక్టర్ ఆఫీసు దగ్గర ఈ ధర్నా కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈ రోజులో ఫోన్లో చిన్న వీడియో చేసి పెడుతుంటే దాన్ని మూడు మంది లైక్ చేస్తున్నారు. ఊరిని శుభ్రం చేసి, పల్లెని శుభ్రం చేసి, పట్టణం శుభ్రం చేసి పారిశుద్ధ్య కార్మికులు కడుపు ఖాళీ ఆకలి బాధలతో ధర్నా చేస్తున్నారు. ఈ వీడియోని మీరు ప్రభుత్వానికి అందేలాగా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ పారిశుద్ధ్య కార్మికులు రెండు పూటలు తింటే ఇంకా మనం ఊరు, పల్లెలు, పట్టణాలు శుభ్రపడతాయని ప్రజలందరూ మా కోసం పోస్టింగ్లు ప్రభుత్వానికి పంపించాలని, అలాగే అధికారులు వెంటనే స్పందించి రాజకీయ నాయకులు మా సమస్యలను వెంటనే పరిష్కరించాలని జిల్లా సెక్రటరీగా తాటికొండ శ్రీనివాసరావు ఈ ధర్నా సముఖంగా మీడియా వారికి తెలుపుతున్నాం.